నా వెహికల్ లాక్ అన్లాక్ అనేది చూపిస్తున్నారు జుబేర్, చూడండి. Unlock, unlock also, unlock, lock. Eeranna shop ఎక్కడుందనేది మీకు చూపిస్తాను. Please watch and enjoy. Friends, car door lock ఎప్పుడు కూడా మనం ఏం చేయాలంటే, ఇప్పుడు డోర్ లాక్ రెగ్యులర్గా ఇప్పుడు మార్కెటింగ్ ట్రెండ్ ఏం నడుస్తుందంటే, లాక్ తీసుకోవడము, return lock, unlock, lock, unlock, lock చేస్తున్నాం కదా, అది కాదు. రెగ్యులర్గా మనము డైలీ వన్ టైం అయినా కానీ ఇలా కీ పెట్టాక మనము ఆపరేటింగ్ చేయాలి. వన్ టైం అయినా కానీ లాకు ఆర్ అన్లాక్ చేయాలి, లాకు ఆర్ అన్లాక్ చేయాలి. చేయడం వల్ల ఏమవుతుందంటే మనకు ఇక్కడ ఉన్నటువంటి డోర్ లాక్ గడ్డ మనకు ఎటువంటి ప్రాబ్లం ఉండదు. ఇప్పుడు నా స్విఫ్ట్ డిజైర్ డోర్ లాక్ గడ్డ పోయింది. ఆ గడ్డ పోవడం వల్ల ఆల్మోస్ట్ 1540 రూపాయలు అయితే 1500 రూపాయలు డోర్ లాక్ సిస్టమ్కి కొనడం జరిగింది. అండ్ డోర్ ఫిట్టింగ్ మొత్తం కంప్లీట్ అయిపోయింది. మన పాత డోర్ లాక్ వచ్చేసి ఇక్కడ ఉంది. ఈ డోర్ లాక్స్ ఎటువంటిది ఏదైనా ఇబ్బంది మీకు కార్లో అయితే, ఇప్పుడు ఈరన్న అని వివేక్ ఆటో ఎలక్ట్రికల్ షాప్ ఉంది. ఇక్కడ రైస్ గోడౌన్ ఉంటుంది. ఇక్కడ రైస్ గోడౌను చలపతి డాబా పక్కనే లెఫ్ట్ తీసుకుంటే ఇలా స్ట్రైట్ రోడ్ వస్తుంది. ఇక్కడ మన మెకానిక్స్ ఉంటారు. మీకు ఎటువంటి ప్రాబ్లం లేకుండా మనకు చెక్ చేసి చూపిస్తారు. మరి మీకు ఎప్పుడైనా కానీ కార్ డోర్ లాక్స్ ప్రాబ్లం ఉందా? ఫర్ ఎగ్జాంపుల్ నా డోర్ లాకే కాదు, ఇక్కడ వచ్చేసి స్విఫ్ట్ బ్రీజా కార్ ఉంది, హుందాయ్ XUV 500 ఉంది, ముందర బొలోరో ఉంది, ఆ ముందు స్కార్పియో ఉంది, తర్వాత ఇక్కడ వచ్చి స్విఫ్ట్ డిజైర్ కార్ ఉంది. ఇవన్నీ కార్లు కూడా డోర్ లాక్స్ ప్రాబ్లం వల్ల వచ్చినటువంటి వెహికల్సే. మరి ఈరన్న గారి యొక్క కాంటాక్ట్ నెంబర్ మీకు డిస్ప్లేలో ఇస్తాను. మీ door remote locks or manual locks problem అయిందనుకో మీరు రెగ్యులర్గా చూసుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్? బళ్ళారి చౌరస్తా నుంచి ముందుకు రాగానే చలపతి డాబా అని వస్తుంది. And SAP camp, second battalion, police battalion, ఈ గేట్కి క్వైట్ ఆపోజిట్లోనే నా కార్ డోర్ లాక్ వచ్చేసి మాన్యువల్గా అంటే తీయడం రావట్లేదు. దానికోసం అని చెప్పేసి నేను మన బళ్ళారి చౌరస్తా దగ్గర చలపతి డాబా పక్కన ఉన్నటువంటి లెఫ్ట్ సందులో ఈ వాటర్ ట్యాంక్ ఉంది. ఈ గేట్కి ఆపోజిట్లోనే ఇక్కడ వచ్చేసి యోకోహోమా కార్ టైర్స్ కార్ కేర్ ఉంది కదా, దాని పక్కన సందులోనే ఇట్లా డెడ్ ఎండ్కి, ఆ డెడ్ ఎండ్కి వెళ్తేనే మరి ఈరన్న గారి vehicle door lock system repairing చేసేటువంటి షాప్ వస్తుంది. Please visit one time. వచ్చాను, వస్తే వచ్చేసి ఇక్కడ ఈరన్న షాప్ ఉంది. ఎలా చేస్తారు ఏం చేస్తారని మీకు చూపిస్తాను. Please watch and enjoy. ఇవన్నీ కూడా ప్రాపర్టీస్ వచ్చేసి వెహికల్కి సంబంధించినటువంటి ప్రాపర్టీస్, డోర్ లాక్స్ అంటే ఇటువంటి బాడీస్ ఏదైనా పగిలిపోయినా ఈ బాడీ ఎక్స్చేంజ్ చేస్తారు. అండ్ బ్యాటరీస్ పైన కానీ బ్యాటరీస్ వేయడం చేస్తారు. అండ్ ఇక్కడ వచ్చేసి మెయిన్ సిస్టమ్ ఇది సిగ్నల్ సిస్టమ్. ఈ సిగ్నల్ సిస్టమ్ పైన కానీ సిగ్నల్ సిస్టమ్ని రెడీ చేస్తారు. ఇటువంటి ఏదైనా ప్రాబ్లం ఉందనుకోండి, please visit to one time Eeranna electrical and door lock system. ఈ అబ్బాయి వచ్చేసి వాళ్ళ కొడుకు చాలా హుషారుగా ఉంటాడు.
హడావిడి హడావిడిగా ఉంటుంది షాప్ అంతా కూడా. ఇవన్నీ స్పేర్ పార్ట్స్, డోర్ లాక్స్, పాతవి మాన్యువల్స్ అన్నీ రిపేర్ చేయబడును అండ్ కొత్తవి కూడా మార్చబడును. ఏది అవసరమైతే అదే వాడతారు. And remote system also here there. నా బండి డోర్ లాక్ వచ్చేసి అప్పుడప్పుడు సిగ్నల్ ప్రాబ్లం వస్తుంది. ఆ సిగ్నల్ ప్రాబ్లం ఎందుకు వస్తుంది అనేది మా టెక్నీషియన్ చూడంగా, క్యా నామ్ హై భాయ్ తేరా? జుబేర్ వచ్చేసి నా డోర్ లాక్ సిస్టాన్ని సిగ్నల్ ప్రాబ్లం ఉండేటువంటి ప్రాబ్లాన్ని సాల్వ్ చేస్తున్నాడు. ఆ ప్రాబ్లం సాల్వింగ్ అనేది ఎలా అనేది మీరు చూస్తున్నారు కదా. ఎందుకంటే చాలా వరకు డోర్ బాడీ పగిలిపోయిందన్నా కానీ బాడీ ఎక్స్చేంజ్ చేస్తారు, ఓన్లీ కీ అండ్ దాంట్లో battery system, remote system, plug system అన్నీ కూడా చేయబడిన ఇక్కడ. నా వెహికల్ డోరు రిమోట్ సిస్టము ఇలా ఇప్పుడైతే పనిచేస్తుంది కదా, అన్లాక్ అవుతుంది అండ్ లాక్ అవుతుంది. ఇది గతంలో ఏమైందంటే డైరెక్ట్ అయిపోయింది. అప్పుడు ఏం చేశానంటే డైరెక్ట్ అయిపోయినప్పుడు ఇక్కడ సైరన్ ఉంటుంది కదా మనకు, ఇక్కడ సైరన్ ఉంది కదండి, ఆ సైరన్ దగ్గర వైర్ ఏం చేశాను, కట్ చేసేసాను. మీకు కనపడుతుంది కదా వైరు, ఆ వైర్ వచ్చేసి నేను కట్ చేశాను. ఇక్కడ ఈ వైర్ కట్ చేశాను, ఎమర్జెన్సీ కాబట్టి కట్ చేశాను. బట్ ఆ వైర్ని వచ్చేసి మా వాళ్ళు ఇప్పుడు మళ్ళీ ఫిల్ చేయడం జరుగుతూ ఉంది. ఎందుకంటే ఎమర్జెన్సీలో సౌండ్ వస్తున్నప్పుడు ట్రాఫిక్లో మనకు ఇబ్బంది అవుతుంది కాబట్టి అటువంటి ప్రాబ్లం చేశాను. దానికంటే ఫ్యూజ్ ఉంటుందా ఏమన్నా? ఆర్ఎన్కి ఫ్యూజ్ ఉండదు కదా, ఫ్యూజ్ అయితే ఉండదని అన్నారు కాబట్టి తప్పదు. ఎమర్జెన్సీ పర్పస్కి మాత్రం మన జుబేర్ టెక్నీషియన్ వచ్చేసి దాన్ని కట్ చేయడమే ఉత్తమమైన పని అని చెప్పేసరికి నేను అంతకంటే ముందు నేను కూడా కట్ చేస్తే బాగుంటుంది కదని వైర్ని కట్ చేశాను. ఫ్రెండ్స్, మీకు ఇటువంటి ప్రాబ్లం ఎవరికైనా వచ్చినట్లయితే ఈ వీడియో చూసిన తర్వాత కర్నూలు వాళ్ళైనా కానీ, లేదా బెంగళూరు నుంచి హైదరాబాద్ వెళ్ళే వాళ్ళు కానీ, హైదరాబాద్ నుంచి బెంగళూరు వెళ్ళే వాళ్ళు కానీ, హైవేకి పక్కగానే ఉంటుంది, ఆటో నగర్లో ఉంటుంది ఇది. Please visit to one time. Shop వచ్చేసి ఇక్కడ రైస్ మిల్ గోడౌన్ ఉంది లెఫ్ట్లో, అండ్ చలపతి డాబా సందులో ఉంటుంది. అండ్ ఇక్కడ వివేక్ ఆటోమొబైల్స్. స్ట్రైట్గా చూస్తే మీకు ఏమవుతుంది, అక్కడ వెహికల్స్ లెఫ్ట్ రైట్ లెఫ్ట్కి వెళ్తున్నాయి కదా, అది వచ్చేసి మన హైవే. అక్కడ వెహికల్స్ వెళ్ళేటువంటిది హైవే. ఇప్పుడు బెంగళూరు నుంచి హైదరాబాద్ వెళ్తూ ఉన్నాయి. అండ్ స్ట్రైట్గా రాగానే ఇక్కడ వచ్చేసి మరి ఇక్కడ ఉంటుంది. Please visit to Vivek automobiles. అది బయటికి తీద్దాం అనుకున్నా కానీ ట్రై చేస్తే రాకపోయేది, రాదు కదా అది. మీకే రాదంటే ఇంకా మాకు ఏడొస్తుంది అది. మీకు కనపడుతున్నటువంటి మధ్యలో ఉన్న వ్యక్తి ఈయననే షాప్ ఓనర్. ఎటువంటి డోర్ లాక్స్ సెన్సార్ విషయంలో కానీ మంచి టెక్నికల్గా వర్క్ చేసి ప్రాబ్లమ్ సాల్వ్ చేసేటువంటి వ్యక్తిత్వం ఉన్నటువంటి మంచి వ్యక్తి. ఇప్పుడు మీరు చూశారు కదా, ఈ యొక్క లాక్ ప్రాబ్లం వచ్చేసి స్కార్పియో కార్ది.
ఉండు ఉండు. ఏ స్వామి వీడియో తీస్తున్నాడు?
యూట్యూబ్లో వేస్తాడు.
ఏమో చేస్తున్నాడు మాకు స్వామి.
లే, యూట్యూబ్ నా
చల్.
ఉండు ఉండు, చేస్తా చేస్తా.
నేను వీడియో తీస్తుంటే ఏం తీస్తున్నావు అని అడిగారు. నేను ఒక యూట్యూబర్ని అంటే వాళ్ళు నవ్వుతూ ఉన్నారు కాబట్టి కాస్త అలా సరదాగా చేస్తూ ఉన్నాను. ఇప్పుడు చెప్పాను కదా, ఈరన్న మన ఎలక్ట్రికల్ వర్క్లో టాప్ అండ్ సెన్సార్ విషయంలో కూడా మంచి టెక్నికల్గా ఉన్నటువంటి వ్యక్తి. ఇప్పుడు అక్కడ తీసుకొచ్చినటువంటి స్కార్పియో గడ్డ తీసుకొచ్చి అక్కడ ప్లే చేసి చూపిస్తూ ఉన్నాడు కదా. కాబట్టి మీకు ఎటువంటి డోర్ లాక్స్ ప్రాబ్లం ఉన్నా కానీ వివేక్ ఆటో ఎలక్ట్రికల్స్ అండ్ పైన కాంటాక్ట్ నెంబర్ ఉంది కదా, సంప్రదించండి కర్నూలులో. ఇంతవరకు మీకు చూపించినటువంటి వీడియోలో ముఖ్యంగా నాకు జరిగినటువంటి సమస్య ఏంటంటే, నాకే కాదు అన్ని కార్లకు జరగబోయేటువంటి సమస్య, మనకు లాక్ ఉందని చెప్పేసి ఆటోమేటిక్గా సెన్సార్ ద్వారా లాక్ అన్లాక్ అని రిమోట్లోనే ఆపరేట్ చేస్తాం. అలా కాదు, డోర్ కూడా పెట్టి అప్పుడప్పుడు ఓపెన్ చేస్తే ఇటువంటి ప్రాబ్లం రాదు మనకు.
ఓకే స్వామి, నువ్వు ఎట్టంటే ఓకే స్వామి, నువ్వు ఎట్టంటే ఆ సామాన్ కోసం నేను లేట్ చేసిన.
Door lock almost complete అయిన తర్వాత దానికి కావాల్సినటువంటి సామాన్స్ అన్నీ కూడా ఓపెన్ చేసి ఉంటాం కదా. ఫ్రంట్ లాకు, తర్వాత keyboard lock and bolt system, ఇవన్నీ కూడా అన్లాక్ చేసిన తర్వాత లాక్ చేయాలి. ఇప్పుడు లోపల వచ్చేసి కొత్త ఐటమ్ వేసాం కదా. ఓకేనా ఫ్రెండ్స్, ఈరన్న వచ్చేసి వస్తూ ఉన్నాడు. ఈరన్న, మీకు ఎటువంటి డోర్ లాక్స్ ప్రాబ్లం అయితే చూడండి, ఆయన చాలా బిజీగా ఉంటాడు. బేసికల్గా కొంచెం హడావిడి మనిషి అయినప్పటికీ చాలా ఫాస్ట్గా తొందరగా చేసే వరకు ప్రాబ్లం లేకుండా చేస్తాడు. చూశారు కదండి, చాలా బిజీగా ఉంటుంది ఇది. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి.
అన్నా.
గతంలో నా కార్కి రిమోట్ ఆన్ చేస్తే కూడా లాక్ అన్లాక్ అనేది ఇబ్బందిగా ఉండేది. ఆ తర్వాత ఇలా లాక్ పెట్టి ఓపెన్ చేస్తే లాక్ అవుతుంది కానీ అన్లాక్ అవ్వట్లేదు. ఆ ప్రాబ్లం మొత్తం కూడా నాకు జుబేర్ ప్రాబ్లం సాల్వ్ చేశాడు. యాక్చువల్గా డోర్ లాక్ చేసిన తర్వాత లాక్ చేశాడు, మరి అన్లాక్ చేశాడు, మళ్ళీ లాక్ చేశాడు, అన్లాక్ చేశాడు. అది యాక్చువల్గా బిఫోర్లో లాక్ అవుతుంది కానీ అన్లాక్ అవ్వటం లేదు నా స్విఫ్ట్ డిజైర్ కారు. ఇప్పుడు వచ్చేసి ప్రాబ్లం సాల్వ్ అయిపోయింది. అండ్ వర్క్ మొత్తం కంప్లీట్ అయిన తర్వాత మాన్యువల్ కిట్స్ అన్నీ కూడా తీసుకువెడుతున్నారు. ఓకేనా ఫ్రెండ్స్? ఓకే ఫ్రెండ్స్, ఇంతవరకు జుబేర్ వచ్చేసి నా car vehicle door lock problem solve చేశారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.